Sankranti వచ్చిందంటే ఇతర ప్రాంతాల నుండి సైతం బస్సుల్లో ఎక్కువగా వస్తూ ఉంటారు. అధిక శాతం విశాఖపట్నం ఆర్టీసీ అంతా రద్దీగా ఉంటుంది. అది సంక్రాంతి రద్దీ దృష్ట్యా పదిహేను వందలు అదనపు సర్వీసులు బస్సులు నడపడానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు Visakhapatnam R T C regional manager B Appalanaidu తెలిపారు. నగరంలోని వివిధ డిపోలకు సంబంధించి మేనేజర్లతో సమీక్ష నిర్వహించామని తెలిపారు. రద్దీకి అనుగుణంగా బస్సులు నడపాలని ఆదేశాలు జారీ చేశామని అన్నారు. శ్రీశక్తి పథకం అమల్లో ఉండడంతో మహిళలతో పాటు ఇతర ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు. భోగి ముందు నుండి ప్రత్యేక సర్వీసులు అందుబాటులోకి వస్తాయని అన్నారు. కనుమ తర్వాత ఐదు రోజుల పాటు ఆయా సర్వీసులు ఉంటాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని అన్నారు.
సంక్రాంతికి మేమన్నీ కూడా ఏపీఎస్ఆర్టీసీ తరఫున పూర్తి ఏర్పాట్లు చేసామండి. నిన్న కూడా డిపో మేనేజర్స్ అందరికీ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బస్సులు ఏ రకంగా తిప్పాలన్నది, అంటే గత సంక్రాంతికి ఈ సంక్రాంతికి తేడా ఉంది. లాస్ట్ సంక్రాంతిలో మనకి శ్రీశక్తి పథకం లేదు. ఈ ఈసారి సంక్రాంతిలో శ్రీశక్తి యాడ్ అయింది కాబట్టి ఎక్కువ క్రౌడ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏపీఎస్ఆర్టీసీ దానికి తగ్గట్టుగా మేము ఏర్పాట్లు చేయడానికి సిద్ధం పడాం. ముఖ్యంగా మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా విజయవాడ యువతల వరకే, హైదరాబాద్ కంటే విజయవాడ యువతలకే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకొని రాజమండ్రి ఇటు శ్రీకాకుళం వరకు ఎక్కువ షటిల్ సర్వీస్ చేయాలనేది ఇవ్వండి. ఏ డిపో మా దగ్గర అయితే ఏడు డిపోలు ఉన్నాయి. జోన్లో అయితే పంతొమ్మిది డిపోల వరకు ఉన్నాయి. ఈ జోన్లో ఉన్న ఉత్తరాంధ్రకి ప్రధాన కేంద్రమైన విశాఖపట్నానికే ఇక్కడ అందరూ కూడా రావడం జరుగుతుంది. ముఖ్య పండగ సెంటిమెంట్గా ఉత్తరాంధ్రకి ఎక్కువ మంది ఇక్కడ పండగకు వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ట్రైన్స్లో కానీ డిఫరెంట్ సెక్టర్స్లో వైజాగ్లో తిరుగుతారు కాబట్టి ముఖ్యంగా ఎక్కువగా వెళ్ళే శ్రీకాకుళం ఎక్కువ వెళ్తారని దానికి షటిల్ సర్వీసెస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా విజయనగరం అండ్ పార్వతీపురం, సాలూరు, రాజాం ఈ సెక్టర్లో కూడా మనం బస్సులు పెట్టడం జరిగింది. ఈ సెక్టర్లో కూడా ఎప్పటికప్పుడు రద్దీ. అదేవిధంగా అధికారులను కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అధికారులు సూపర్వైజర్లు కూడా కొత్త డ్యూటీలు వేసి వాళ్ళందరినీ కూడా ఓ డ్రైవ్ పెట్టడం జరిగిందండి. ఆ డ్రైవ్ ప్రకారంగా ఎప్పటికప్పుడు ఏ విధ అదేవిధంగా బస్ స్టేషన్లో కూడా టాయిలెట్ సదుపాయము పెంచడం జరిగింది. అదేవిధంగా సీటింగ్ సదుపాయం ఎప్పటికప్పుడు జామ్ లేకుండా కూడా మేము అప్పుడు గైడ్స్ని కూడా పెట్టాం, సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్లు కూడా పెట్టాం. ఈ రకంగా పొంగల్ ఆపరేషన్లో ఎటువంటి అప్ అయితే మాకు తొమ్మిదో తారీఖు నుండి హెవీగా వచ్చే అవకాశం ఉంది. తర్వాత డౌన్ అయ్యేసరికి పదహేడు పద్దెనిమిది నుండి డౌన్ వచ్చారంటే ఉత్తరాంధ్ర నుండి వస్తుంది కాబట్టి అక్కడ లోడు ఎక్కువ మాకు పడదు. కానీ ఈ ఫస్ట్ వీక్లో అయితే అప్ జర్నీ అయితే చాలా లోడ్ ఉంటుంది. దాని తగ్గట్టుగా స్టాఫ్ కూడా అందరికీ విజ్ఞప్తి చేసాం. ఎడిషనల్ డ్యూటీలు చేసి ఎప్పటికప్పుడు ట్రా స్టాఫ్ ట్రాఫిక్ని క్లియర్ చేసేలాగా ట్రాఫిక్ జాములు లేకుండా కూడా ఏంటంటే నిన్న చూసాం అక్కడక్కడ రద్దీ వచ్చేసరికి రద్దీ పెరిగింది. అదేవిధంగా ఈ రద్దీ కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి టెంపుల్స్కి టెంపుల్స్ కూడా ఎక్కువ పెరిగే, సింహాచలం కూడా బాగా ట్రాఫిక్ పెరుగుతుంది. టెంపుల్స్కి కూడా ఎప్పటికప్పుడు రద్దీని బట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షించు టెక్నాలజీ ఉపయోగించుకొని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తామండి. ఈ లాస్ట్ ఇయర్ అయితే పదకొండు వందల బస్సుల వరకు తిరిగి ఇప్పటి వరకు పదిహేను వందల పైగాడుగా పదహారు వందల వరకు కూడా బస్సులు తిరిగే అవకాశం ఉందండి. ఇవన్నిటికీ మేము కూడా మా స్టాఫ్ మేము అందరం కూడా సిద్ధపడి ఉన్నామండి. స్టాఫ్ కూడా హెవీ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఎక్కడికో ప్రతి ఒక్కరిని ప్యాసింజర్ని ఎక్కడ వదలకుండా సేఫ్టీగా మన ఆర్టీసీని నమ్ముకునే సుఖం సురక్షితమైన ప్రయాణం ఏపీఎస్ఆర్టీసీకి ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఎక్కడికెక్కడ గైడెన్స్ ఇచ్చి మెయింటెనెన్స్ పార్ట్ కూడా మెకానికల్గా కూడా ఈ మధ్యలో ఫెయిల్ అవ్వకుండా కూడా మెయింటెనెన్స్ సిబ్బంది కూడా ఈరోజు కూడా మీటింగ్ పెట్టి మెయింటెనెన్స్ సిబ్బంది అందరికీ కూడా మేము ఒక డ్రైవ్ తీసుకొని స్పెషల్ డ్రైవ్గా స్టీరింగు, బ్రేక్స్ ఇలాంటి సిస్టమ్స్ అన్నీ ఇచ్చేసి స్పెషల్ బస్సులకి డే అండ్ నైట్ తిప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.